ఇది ఎవరినైతే ముంచి అందరి భూములు ఆక్యుపై చేసుకోవాలనుకున్నాడో ఇది ఇప్పుడు అతన్ని ముంచేసింది. ప్రజలందరికీ అర్థమైపోయింది. పాపం ఏదో రకంగా సర్దుదామని చెప్పి ధర్మాన ప్రసాదరావు ట్రై చేశాడు. ఈ చట్టం ఇంకా అమల్లోకి రాలేదు, దాని గురించి మీరేం లైట్ తీసుకో. రేపు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన వెంటనే దీన్ని స్ట్రిక్ట్గా చెప్పాడు. బహుశా మరి పెద్దిరెడ్డి గారి ఉద్దేశం కూడా నిజం చెప్పి, ఆయన అబద్ధం చెప్పడు. పెద్దిరెడ్డి గారు అంటే నాకు చాలా గౌరవం ఉంది. ప్రజలను ఒక ఉపద్రవం నుంచి పాపం కాపాడే ప్రయత్నం చేస్తున్నాడేమో ఆయన. మరి ఇప్పటికైనా కొంతమంది ఏమన్నా అమాయక గొర్రెలు లాంటి ప్రజలు ఇంకా ఉండి ఉంటే మరి పెద్దిరెడ్డి గారి మాటల్ని విశ్వసించాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనేవాడు అంటూ వస్తే ఈ చట్టాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి ప్రజల్ని, ముత్తూట్ కంపెనీ మనం తాకట్టు పెట్టిన బంగారాన్ని తాకట్టు పెట్టి తక్కువ వడ్డీకి రుణం తీసుకొచ్చి ఆయన ఎలాగా ఇస్తాడో, ఈయన ఇది తాకట్టు పెట్టి మన నెత్తిన శటగోపం పెట్టడానికి ఓవరాల్గా బ్యాంక్రప్సీ డిక్లేర్ చేసి రాష్ట్రానికి పోవటానికి వేసుకున్న స్కెచ్ ఇది. ఇది అతనికి నెపోలియన్కి వాటర్లు ఎలాగో ఇది ఈ చట్టం జగన్మోహన్ రెడ్డికి వాటర్లు లాంటిది. చంద్రబాబు నాయుడు గారు ఇది గ్రహించి రేపు నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదటి సంతకం వేరే దానికి చెప్పారు కాబట్టి అదే రోజు రెండవ సంతకంగా ఈ ల్యాండ్ భూ హక్కు భూమి నొక్కు పథకాన్ని రద్దు చేస్తాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో కాబట్టి కాష్కో ఇష్కిష్కో అంటే కాస్తో కోస్తోకి మావాడు మాట నోరు తిరక్క, కాష్కో ఇష్కిష్కో భూమి ఉన్న అయినా కూడా, ఒక సెంటు భూమి ఉన్నవాడైనా కూడా ఈ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే ప్రసక్తే లేదు. ఇది ప్రజలు ఇప్పుడు అసహించుకుంటున్నారు అతన్నే, అతని పార్టీ సభ్యుల్ని కూడా. అది కళ్ళ కట్టినట్టు నిన్ననే మన జిల్లాలో డెమో ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటంటే డెమో రాధాకృష్ణ గారు నిన్న డెమో ఇచ్చాడు నరసాపురంలో. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు, తలా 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 లెక్కెట్టించా పదిహేను వందల లోపు. ఆ సమావేశానికి వచ్చింది పదిహేను వందల లోపు. ఏమా చేతులు ఎత్తండి అంటే పదిహేను వందలు కూడా పెయిడ్ ఆర్టిస్టులు అయి ఉండొచ్చు. చేతులు ఎత్తమంటే జనరల్గా పెయిడ్ ఆర్టిస్టులు ఎత్తాలి, అయినా సరే ఎత్తట్లా, ఎందుకు వచ్చాంరా బాబు అని చెప్పి. అది డిజాస్టర్ సభ. నిన్న పశ్చిమ గోదావరిలో నర్సాపురంలో జగన్మోహన్ రెడ్డి సభ అంటే అంతకుముందు భీమవరంలో చేసినప్పుడు తొమ్మిది వందల ఎనభై బస్సుల్లో పది మంది కాడికి వచ్చారు. లోకల్ వాళ్ళు ఎవరో పెద్దగా రాకపోయినా ఒక ఏడెనిమిది వేలు దాకా వచ్చారు. బస్సులు మటుకు తొమ్మిది వందల ఎనభై. అది ఈ ల్యాండ్ చట్టం వెలుగులోకి వచ్చిన తర్వాత, మరి ఇంకొన్ని కుట్రలు బయటకు వచ్చిన తర్వాత నిన్న నరసాపురం సభతో ఇంకా ఈ గోదావరి జిల్లాల్లో ప్రజలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అంతరంగాన్ని అర్థం చేసుకున్నారు. ఏమో ఏదో అతనికి డిపాజిట్ల వరకు రావటానికి కొన్ని సామాజిక వర్గాల అండ, మత ప్రభావం కావచ్చు, సంథింగ్ ఎల్స్ కావచ్చు, కొద్దిమంది నమ్ముతున్నారు. మరి వాళ్ళకు కూడా మరొక్కసారి గమనించవలసింది, జగన్మోహన్ రెడ్డిని అమితంగా కొద్దిమంది మత ప్రాతిపదికన కొద్దిమంది ప్రేమిస్తున్నారు. వారికి నేను మళ్ళీ సవినయంగా తెలుసు తెలియజేయాలి అనుకుంటున్నది ఏంటంటే, మీకున్న సబ్ప్లాన్ మొత్తం నిధులు లాగేశాడు, మీకున్న స్కీములన్నీ కూడా తీసివేయటం జరిగింది. మరి అయినప్పటికీ ఇంత అన్యాయం మీకు జరిగినప్పటికీ కేవలం కొన్ని విశ్వాసాలతో ఇటువంటి రాక్షసుణ్ణి, అంటే మీకు కూడా భూమి ఉంది, మీకు కూడా సెంటు భూమి లేకపోతే కొన్ని కొన్ని ఎకరాలు, ఎంతోమంది గల్ఫ్ దేశాలకు వెళ్ళి రకరకాల దేశాలకు వెళ్ళి ఇక్కడ అక్కడ పైసా పైసా కష్టపడి కూడబెట్టి మరి ఇక్కడ వంద ఎకరాలు ఉన్న రైతులు కూడా, రైతులు కాదు వంద ఎకరాలు ఉన్న ఆసాములు కూడా మరి ఎస్సీ సామాజిక వర్గంలో విదేశాలకు వెళ్ళి విపరీతంగా సంపాదించారు. మరి వాళ్ళెవరికీ కూడా ఇక్కడ భూ హక్కు చట్టం వచ్చిన తర్వాత అందరూ సఫరర్సే. ఈ సఫరర్స్కి మతానికి సంబంధం లేదు. అన్ని మతాలకు చెందినవారు. జగన్మోహన్ రెడ్డి ఒక మతానికి భూ హక్కు చట్టం వర్తించదు అని, అన్ని మతాలకి ఒకటే చట్టం. సో కాబట్టి ఇది యూనిఫామ్గా అందరినీ నాశనం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మద్యం తాగితే ఐదేళ్ళు రెగ్యులర్గా క్వార్టర్ తీసుకుంటే చాలా వరకు ఎక్స్క్యూజ్ మీ లివర్ కిడ్నీలు గాన్. ఈ మతస్థుడు అలాగే హిందూ తాగినా ముస్లిం తాగినా క్రిస్టియన్ తాగినా కిడ్నీ కిడ్నీయే. సో అక్కడ విచక్షణ లేదు. జగన్మోహన్ రెడ్డి మద్యానికి కానీ జగన్మోహన్ రెడ్డి చట్టానికి కానీ మత విచక్షణ లేదు. సో కాబట్టి అతని వలన జరిగిన అన్యాయం అందరూ తెలుసుకోవాలి. చాలా వరకు తెలుసుకున్నారు, ఆ మిగిలిన వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇక పర్టికులర్గా నా నియోజకవర్గానికి వచ్చినప్పుడు మరి ఇక్కడ గతంలో కూడా చెప్పా, కంప్లైంట్ కూడా ఇచ్చాను. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి, నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని అని చెప్పి ఆయన చేతిలో మోసగించబడ్డా. కలిదిండి అబ్బాయి రాజు గారి ఫోటో, మరి తెలుగుదేశం పార్టీ ఫౌండర్ మా నందమూరి తారక రామారావు గారి Indian Republic sorry All India Forward Bloc extreme leftism party తరఫున ఇంకా ప్రచారం చేసుకుంటున్నారు. ఇటువంటి వాళ్ళ ఇలాగ ప్రజల్ని మరి ఈ రకంగా మభ్యపెట్టడం అనేది అది కరెక్ట్ కాదు కనుక మరి ప్రజలు మేము ఆల్రెడీ మా పార్టీ నుంచి బహిష్కరించాం. ఈరోజు అతనికి పెద్దగా ఎవరు లేరు, ఒక నలుగురు ఐదుగురు మా పార్టీలోనే ఉంటూ కొద్దిమంది మద్దతు పలుకుతున్నారు. వారిని కూడా పార్టీ నుంచి బహిష్కరించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరపున పోటీ చేస్తున్న వేటుకూరి వెంకట శివరామరాజు గారు ఇండిపెండెంట్ అని చెప్పు తిరుగు చెప్పుకు తిరుగుతున్న గారికి ఎటువంటి సంబంధం లేదు. ఇంతవరకే నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే చాలామందికి నేను ఇంకా తెలుగుదేశం సింపథైజర్ని, నాకు అన్యాయం జరిగింది, సో నెగ్గిన తర్వాత నేను తెలుగుదేశంలోకి వస్తాను, ఇవన్నీ ఏ మాటలు. ఆయన వైసీపీ ఉచ్చులో ఆయన ఉన్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా మరి ఆయన ఇటు రాకుండా ఏదో ఆయనకు వచ్చే ఐదు వేలు పదివేలు ఓట్లైనా నా మెజారిటీ తగ్గి తగ్గుతుందేమో అని అనుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి తన వేలుతో తన కన్నునే పూడ్చుకుంటున్నాడు పిచ్చివాడు. తెలుగుదేశం ఓటింగ్ ఇంటాక్ట్, అది చెక్కు చెదరని ఓటింగ్. ఎవరైనా పొరపాటున ఆ వ్యక్తి తెలుగుదేశం అని భ్రమిస్తే ఆ ఓటు కూడా నెంబర్ వన్లోనే నా సైకిల్ ఉంది. సో సైకిలే తెలుగుదేశం కాబట్టి ఎవరైనా ఇంకా తెలుగుదేశం అని చెప్పుకుంటే సైకిల్కి ఉంది. దానివల్ల నాకు వచ్చిన లాభమే తప్ప నష్టం లేదు. కానీ ఎందుకు నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను అంటే, ప్రజాస్వామ్యంలో ఇంత డే లైట్లో అక్కడ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అని చెప్పి బీఫారం ఇచ్చి ఇమ్మీడియట్గా అదే రోజు సాయంత్రం నుంచి నేను ఇండిపెండెంట్ అభ్యర్థిని అని చెప్పి చెప్పుకోవటం భావదారిద్ర్యం కింద వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ఆ అతనికి ఓటు వేయాలి అనుకున్న వైసీపీ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా పబ్లిక్కి తెలియాలి ఈ విషయం అని చెప్పి నేను చెప్తున్నా. చూద్దాం, ఎలక్షన్ కమిషన్ మరి ఇంకా ఇండిపెండెంట్గానే చెప్పుకుంటే, ఆర్ ఇంకా తెలుగుదేశం పార్టీ బొమ్మలు వేసుకుని డిస్మి పార్టీ నుంచి ఎక్స్పెల్ చేసిన తర్వాత కూడా తిప్పుకుంటే ప్రజలే మరి దానికి తగు రీతిలో మరి నోటా కన్నా తక్కువ ఓట్లతో బదులు ఇస్తారేమో అని నేను అనుకుంటున్నా. చూద్దాం, మోసాన్ని తెలియజేయటం వరకే నా బాధ్యత, అది మీడియా ముఖంగా. ఎందుకంటే చాలా చోట్ల ఇందాక నేను వచ్చినప్పుడు ఆయన తెలుగుదేశం అని చెప్తున్నాడు ఏంటండి అని అడుగుతున్నారు, అందుకని చెప్పి క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చింది. తెలుగుదేశం నుంచి బహిష్కరించడం అయినది నాలుగు రోజుల క్రితమే. అతని పక్కన కూడా తెలుగుదేశం ముసుగులో పబ్లిసిటీ చేస్తున్న వాళ్ళని కూడా ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు రామరాజు గారు డిసైడ్ చేశారు, వారిని కూడా తొలగించడం జరుగుతుంది. ఏమండి, సో ఇది ల్యాండ్ టైటిలింగు. దీని మీద ఇవాళ స్పెసిఫిక్గా ఈ ల్యాండ్ టైటిలింగు, ఈ మోసాలు, తాకట్లో భారతదేశం అని చెప్పి ఒకప్పుడు తరిమెల నాగిరెడ్డి గారు పుస్తకం రాశాడు. ఇప్పుడు తాకట్లో ఆంధ్రదేశం అని ఈయన జగన్మోహన్ రెడ్డి గారు రాయటమే కాకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాడు. తాకట్టులో ఆంధ్ర రాష్ట్రంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇది టైటిల్, తాకట్టులో ఆంధ్ర రాష్ట్రం. ఇట్లు మీ YS Jaganmohan Reddy, tag line చిక్కటి చిరునవ్వుతో. Okay, thank you.
ఏదైనా జిరాక్స్లు ఇస్తే బ్యాంకు వాళ్ళు కూడా రైతులకి రుణాలు ఇవ్వడం అన్నది ఇబ్బంది అవుతుంది సార్.
ఇవ్వట్లా జగన్మోహన్ రెడ్డి ఏమో ఫారిన్ బ్యాంక్ పెట్టేసి ఒరిజినల్స్ జెరాక్స్కి ఈ బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తే ఎలా ఇస్తుంది?
మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థ అంతా కూడా కొలాప్స్ అయిపోతుంది సార్.
ఇప్పుడు బ్యాంక్ దగ్గర ఇప్పుడు ఇప్పుడు అలా కాదు.
మరి రిజర్వ్ బ్యాంక్ దాన్ని ఎలాగా?
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు నువ్వు హౌస్ లోన్ తీసుకున్నావు, నీ టైటిల్ బ్యాంక్ వాడికి ఇచ్చావు, వీడు ఇప్పుడు కొత్త టైటిల్ ఇస్తాడు. నీ టైటిల్ బ్యాంక్లో ఉన్నా వీడు కొత్త టైటిల్ ఇస్తాడు సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్ బ్యాంక్ వాడు పెట్టుకోవడానికి లేదు, అదే ఒరిజినల్ టైటిల్ ఉంది, ఇదేం చేసుకుంటాడు వాడు? లేదు ఇంకోటి ఏం చేస్తా అంటే ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ వాడిని మేనేజ్ చేసుకుంటాడు, ఎవడో కడపరేట్ నేస్తాడు, నా ఇల్లు నువ్వు రిజిస్టర్ చేసుకుంటావు అండ్ మేనేజ్ చేసి ఒక సర్టిఫికేట్ ఇస్తాడు, నువ్వు ఎక్కడో తాకట్టు పెట్టేస్తావు.
ఇలా కూడా జరగవచ్చు. కానీ తాకట్టుకి జనరల్గా ఇంకా ఆ సర్టిఫికేట్ మీద తాకట్టుకి బ్యాంకులు అయితే ఒప్పుకోవట్లే. సో ఇది ఏమవుతుందో చూడాలి. బట్ ఇదేదో తెలిసేలోపు వాడు పోతాడు, చంద్రబాబు గారు వస్తారు, చట్టం తీసేస్తారు. కాబట్టి మనం హ్యాపీగా ఆడు ఎటుపోతాడో మన ఇల్లు మనకు ఉంటుంది.
సార్ నమస్తే.
నమస్తే.
లేట్ అయింది సార్.
కోస్త ఆలస్యమైంది కానీ చూసి రాయండి, పెద్ద సబ్జెక్ట్.
అదే పొరపాటు జరిగింది సారీ.
పర్ల పర్ల ఏముంది చూడొచ్చు.
ఏది మీరు మీరు డైరెక్ట్గా వింటే మాకు ఆ ఇంప్రెషన్ వేరే.
ఆ కిక్ వేరు. ఈయన నేను పృథ్వీ గారు నేను కలిపి చెప్పాం, కానీ ఇది పెద్ద పాయింట్.
అదే పొరపాటు జరిగిపోయింది.
ఇది ఈ పాయింట్ జనాల్లోకి వెళ్తే ఆడికి చాలా చోట్ల డిపాజిట్ కూడా పోద్ది.
అలాగే సార్, వెళ్తా సార్. Okay thanks.
పవన్ గారు కూడా అదే చెప్తున్నారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు. మన సైకిల్.
పవన్ కళ్యాణ్ గారు చెప్పింది థీరీ, నేను ప్రాక్టికల్గా జరగబోయి చెప్పా.
అవును.
నిన్న రికార్డ్ కాల్స్ వచ్చినాయండి. నేను భూములు ఇచ్చేవాడిని తప్ప భూములు లాక్కునేవాడా లేదో మీ అందరికీ.